వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తుఫాన్ ప్రభావంతో నిన్న కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు నమోదవడం జరిగింది. మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో కూడా ఇటు ప్రకాశం జిల్లాలో చాలా రోజులుగా వర్షాలు లేవని చాలామంది అయితే కామెంట్ పెట్టడం జరిగింది. నిన్న ప్రకాశం జిల్లాలో కూడా ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, కనిగిరి కానీ, అలాగే ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో చాలా చోట్ల కందుకూరు కానీ, కావలి కానీ ఈ ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షం అయితే నిన్న రాత్రి సమయంలో దాదాపు మనం చెప్పిన విధంగానే నమోదైంది. కాబట్టి ప్రకాశం జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో నిన్న వర్షం నమోదైంది. మరొక పక్కన మనం చూసుకుంటే కుప్పం ప్రాంతంలో చాలా రోజులుగా కుప్పం ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో ఇటు అన్నమయ్య జిల్లాలో కొన్ని చోట్ల వర్షాలు లేవు. కాబట్టి కుప్పం ప్రాంతంలో కూడా తీవ్రమైన వర్షం ఒక 7-8 గంటలుగా భారీ వర్షం అయితే నమోదైంది. సాయంత్రం 4 గంటల నుంచి ఎడతెరిపి లేని వర్షం నమోదైంది. మరొక పక్కన పలమనేరు, పుంగునూరు, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే చిత్తూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలు, ఈవెన్ కదిరిలో కూడా నిన్న వర్షం, సత్యసాయి జిల్లాలో వర్షం నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో కూడా నిన్న చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. నిన్న రాత్రి సమయంలో భారీ వర్షం అయితే నమోదవడం జరిగింది. మరొక పక్కన నిన్న వర్షాలు నమోదయ్యాయి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మం జిల్లా కానీ, అలాగే మిగిలిన నల్గొండ, మహబూబ్ నగర్, అలాగే వరంగల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నిన్న రాత్రి సమయంలో నమోదవటం అయితే జరిగింది. ఇక ఈరోజు వాతావరణ పరిస్థితి చూద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం ఇది తుఫాను కాస్త బలహీనపడి ముఖ్యంగా అల్పపీడనంగా మారింది. వాయుగుండం మారి ఆ తర్వాత అల్పపీడనంగా బలహీన పడిపోయింది. కాబట్టి ప్రజెంట్ అయితే ముఖ్యంగా మనకి ఇది తుఫాను రేపటికి అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు రేపు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో చెదురుమదురుగా వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకొక 3-4 రోజుల వరకు, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే 5-6 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో, అంటే ఎండల తీవ్రత ప్రజెంట్ ఉదయం సమయంలో చాలా చోట్ల ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రానికి, అంటే మధ్యాహ్నం తర్వాత మళ్ళీ వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే ఉండే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ అయితే ఉదయం సమయంలో రేపల్లి కానీ, పొన్నూరు కానీ, తెనాలి కానీ, చీరాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా దివిసీమ, బాపట్ల ఈ ఏరియాలో వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి తెల్లవారుజాము నుంచి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుని వర్షాలు కొంచెం విస్తారంగానే మొదలవటం అయితే జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ సూర్యుడు కూడా రావడం జరిగింది. వచ్చినప్పటికీ కూడా సాయంత్రానికి మళ్ళీ మధ్యాహ్నం తర్వాత వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ పరిస్థితి, వర్షాలు అయితే మనం చూడటానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు కూడా ఉంది. ఇంకొక 2-3 రోజులు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాలు కొన్ని చోట్ల, అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒక అరగంట వరకు కొన్ని ప్రాంతాలు భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ అయితే మాత్రం ఈరోజు ఒకసారి జిల్లాల వారీగా చూసుకుంటే ఈరోజు రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా కర్నూలులోని పడమర భాగాలు చాలా రోజులుగా కర్నూలు జిల్లా వాళ్ళు వర్షాలు లేవంటున్నారు. ఈరోజు పడటానికి ఛాన్సెస్ అంటే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ అవకాశాలు బట్టి అయితే నేను చెప్తున్నాను. ఈరోజు ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, అలాగే ఆలూరు పరిసర ప్రాంతాలు, మంత్రాలయం కానీ, పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే హిందూపురానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కర్ణాటకకి అలాగే ముఖ్యంగా బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఈరోజు వర్షాలు సాయంత్రం సమయంలో పడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు రాయలసీమలో వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో పడటానికి ఈరోజు కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో ఈరోజు కూడా రాయలసీమలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు భారీ వర్షాలు కర్నూలుకి పడమర భాగాల్లో వర్షాలు భారీగా పడే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా అని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలు కడప కానీ, అలాగే ముఖ్యంగా అన్నమయ్య కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు కానీ, అలాగే తిరుపతి జిల్లా, ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ఎక్కువగా మోస్తరు వర్షాలు పరిమితమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఎక్కువ వర్షాలు మాత్రం కర్నూలుకి పడమర భాగాలు, అలాగే ముఖ్యంగా కర్ణాటక కానుకున్న సత్యసాయి కానీ అనంతపురం జిల్లాలో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు రాత్రికి వర్షాలు ఉంటాయి. నెల్లూరులో తక్కువగా ఉన్నప్పటికీ కూడా, అక్కడక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రకాశం జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్ష సూచన అయితే ఉంది ప్రకాశంకి. కాబట్టి ప్రకాశం ప్రజలు అయితే కొంచెం జాగ్రత్తలు తీసుకున్నాయి. ఎక్కువగా రాత్రి వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ ఒక చెదురుమదురు వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇప్పటికే బాపట్ల జిల్లాలో వర్షాలు భారీగా కురుస్తున్నాయి. కాబట్టి బాపట్ల ప్రజలు అయితే జాగ్రత్తలు తీసుకోండి. ఇక కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మధ్యాహ్నం తర్వాత అక్కడక్కడ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల ఉదయం నుంచి కూడా జల్లులు కొనసాగుతున్నాయి. సాయంత్రానికి అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర కానీ అలాగే గోదావరి జిల్లాల రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండండి. మరొక 2-3 రోజుల వరకు కూడా చాలా చోట్ల వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో రేపు భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా ఈరోజు రేపు భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర నుంచి అంటే శ్రీకాకుళం నుంచి ఏదైతే యానం ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ తీర ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే రానున్న 48 గంటలు అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిన్న భద్రాచలం కానీ మునుగు ప్రాంతం కానీ చాలా చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా నమోదవడం జరిగింది. ఖమ్మం జిల్లాలో ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఖమ్మంలో ఈ రోజు కూడా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఖమ్మం కానీ భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, వరంగల్తో పాటుగా హన్మకొండ, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు సాయంత్రం సమయంలో ఎక్కువగా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడవచ్చు. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే హైదరాబాద్ నగరంలో నిన్న రాత్రి చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. నిన్న మొత్తం కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగింది. అలాగే ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట భారీ వర్షం కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఒకసారిగా సాయంత్రానికి వాతావరణం మారి అక్కడక్కడ కొన్ని వర్షాలను చూడటానికి అయితే హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమైతే ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇటు మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాలో తక్కువగానే వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ ఏదో కొన్ని ప్రాంతాలకు మాత్రం వర్షాలు ఉంటాయి. ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉందండి. కాబట్టి ఓవరాల్గా ఈరోజు చూసుకుంటే భారీ వర్షాలు మాత్రం ముఖ్యంగా కర్నూలులోని పడమర భాగాలు అంటే ఆలూరు కానీ, ఆదోని కానీ, మంత్రాలయం కానీ, బళ్ళారి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కర్ణాటక బార్డర్ అలాగే తమిళనాడు బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు చూడటానికి ఈ రోజు కూడా ఉంది. అలాగే ఇప్పటికే బాపట్ల జిల్లాలో పడుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. వచ్చే 48 గంటలు రేపు ఎల్లుండి కూడా వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి చాలా నష్టాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. గత 15 రోజుల నుంచి చెప్తున్న విధంగానే అన్ని జిల్లాల్లో కూడా చాలా చోట్ల నష్టం అయితే జరగటం జరిగింది. నా సాధ్యమైనంత వరకు నేను నష్టం తగ్గించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా చాలా పంటలు కొయ్యకపోవటం, అలాగే కోసిన పంటలకు వర్షాలు ఎప్పుడు పడతాయో రైతులకు తెలియకపోవటం వల్ల ధాన్యం అయితే తడిచిపోవటం అయితే జరిగింది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మరొక 2-3 రోజులు జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.